నా పేరు బెల్లాపు దుర్గారావు, తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రధానంగా ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మహనీయులు సంఘ సంస్కర్త 198వ జయంతి పురస్కరించుకొని మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క ఆదర్శాలు, ఆశయాలకు అనుగుణంగా ఒక ప్రధాన అంశాన్ని మీ ముందుకు చర్చనీయాంశంలో భాగంగా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఏంటంటే, బీసీల్లో అత్యంత వెనుకబడిన చిన్న చిన్న కులాలు, ఎంబీసీలు, సంచార జాతులు, అర్ధ సంచారులు తదితర సామాజిక వర్గాలు ఒక 100 కులాలకు పైగా ఈరోజు కూడా దశాబ్దాల పర్యంతం అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారు. ప్రధానంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ అంశాల మీద చెప్పక తప్పదు. మనం గమనిస్తున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంబీసీలు దానికి ఒక చైర్మన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. అలాగే ఫెడరేషన్లకి చైర్మన్లు ప్రకటిస్తామని చెప్పారు, అవి కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా ఇంకొన్ని కులాలను కూడా గుర్తించి వారికి కూడా కార్పొరేషన్ ప్రకటించటం, కొన్ని కార్పొరేషన్లకి చైర్మన్లు ప్రకటించడం జరిగింది. ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, గడిచిన కొద్ది రోజులుగా మనం గమనించినట్లయితే ఆయా సామాజిక వర్గాలు కొత్త ప్రభుత్వంలో తమకి కొంత ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయని ఇటీవల కొత్తగా ప్రకటించినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో రాజీవ్ యువ వికాసం, అందులో భాగంగా తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీలో 6,000 కోట్ల రూపాయల నుంచి 5 లక్షల మంది వరకు కూడా లబ్ధిదారులు ఇందులో మేము వారికి ఉపయుక్తకరంగా ఉపాధి కల్పించే విధంగా ఈ పథకం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. పథకం ప్రకటించినప్పుడు మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. కానీ ఆయా కులాల కార్పొరేషన్ కార్యాలయాలకు మేము వెళ్ళి వారితో మేము చర్చించేటప్పుడు మాకు కొన్ని కఠోర వాస్తవాలు మా దృష్టికి వస్తున్నాయి. ఉదాహరణకి ఫెడరేషన్ 11 ఫెడరేషన్లు ఉంటే ఈ రాష్ట్రంలో ఫెడరేషన్కి ఎక్కడ కూడా చైర్మన్ల నియామకం జరగని కారణంగా ఆయా సామాజిక వర్గాల్లో ఉండేటటువంటి రెక్కాడితే కానీ డొక్కాడలేని చేతి వృత్తిదారులు, మరి వారు ఇందులో ఏదైతే రాజీవ్ యువ వికాసంలో అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళకి వస్తుంది అనే నమ్మకాన్ని, ఒక భరోసాని ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితుల్లో దాన్ని కొంచెం మేము వారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఎలా సాధ్యం, స్థానికంగా ఏ రకంగా గుర్తిస్తున్నారు, ఒక కులం నుంచి ఎంతమందికి మరి అవకాశం కల్పిస్తున్నారు, దీనికి సంబంధించి ఆయా సామాజిక వర్గాల ఫెడరేషన్కి ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు అని అడిగినప్పుడు ముక్తసరిగా సమాధానం మాత్రమే మనకు అక్కడ లభిస్తుంది. దీన్ని సునిశ్చితంగా మనం పరిశీలన చేసినప్పుడు ఫెడరేషన్ మౌలిక ఉద్దేశం ఏంటి? సొసైటీగా 11 నుంచి 15 మంది సభ్యులు సొసైటీని ఫామ్ చేసుకొని తద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకొని తమ వృత్తిని పోషించుకోవడం కోసం వృత్తిలో భాగంగా జీవన ఉపాధికై పరితపిస్తూ ఉంటే ఆయా ఫెడరేషన్లు కూడా ఇండివిజువల్ లోన్స్ రుణాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇవి ఎవరికి అందుతాయి అంటే పార్టీ కార్యకర్తలకు మాత్రమే, లేదా అక్కడ లాబీ చేసే వాళ్ళకు మాత్రమే, కొద్ది మందికి మాత్రమే మొక్కుబడి కార్యక్రమంగా ఇది ఒక తంతులాగా ముగిసే ప్రమాదం ఉంది. అందుకే మేమేమంటున్నామంటే చిన్న కులాలను గుర్తించండి, వారి ఉపాధికై ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఆయా ఫెడరేషన్లకి చైర్మన్లు ఏర్పాటు చేయాలి, పాలక మండలిని ఏర్పాటు చేయాలి, జిల్లాల్లో కలెక్టర్ అధ్యక్షతన సంక్షేమ కమిటీని ఏర్పాటు చేయాలి. తద్వారా ప్రభుత్వం ఏ వర్గాల కోసమైతే అణగారిన బడుగు బలహీన వర్గాల ఉపాధి కోసం ఘనంగా చెప్తున్నారు కాబట్టి దానికి సార్థకత తీసుకురండి. అక్కడ ఎండీలు ఈ కులాలకు సంబంధించిన అధికారులు కాదు, వాళ్ళకంత ఆసక్తి లేదు. ఇక్కడ చూస్తే ప్రజాప్రతినిధులు ఈ వర్గాలకు చెందిన వారు ఎక్కడా కానరారు. మరి 6,000 కోట్ల రూపాయలు ఘనంగా చెప్పి 5 లక్షల మంది వరకు మేము గుర్తిస్తామని చెప్పి అందులో మేము ఎక్కడని మేము వెతుక్కునే పరిస్థితికి దాపురించింది. కాబట్టి మహనీయుడు చెప్తా ఉన్నాడు. ఈ సందర్భంగా నేను దాన్ని గట్టిగా చెప్తాను. మొన్న స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం 42% రిజర్వేషన్ కోసం మరి కాంగ్రెస్ ప్రభుత్వం స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులే మరి అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి కట్టుబడి చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో ఢిల్లీ వెళ్ళి మరి వారి విశ్వసనీయత, మేము బీసీల పక్షాన ఉన్నాం, 42% రిజర్వేషన్లు వీరికి ఇచ్చి తీరాల్సిందే, కేంద్రం సహకరించాలి, ఇది చట్టబద్ధత రావాలి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఉన్న రిజర్వేషన్ పెరిగితే సంతోషం, దానికోసం మా వంతు మేము కూడా సహకరిస్తాం ప్రభుత్వానికి. కానీ స్థానిక సంస్థల్లో ABCDEగా వర్గీకరణ చేసి తీరవాలి. దానికి సంబంధించి ఇమీడియట్గా బేషరతుగా అన్ని రంగాల్లో వెనకబడినటువంటి మెజారిటీ బీసీల ప్రయోజనాలు రేపు రాబోయే స్థానిక సంస్థల్లోపు మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకుంటూ వెంటనే రాష్ట్ర క్యాబినెట్ని సమావేశపరిచి అందులో తీర్మానం చేసి మరి దీన్ని ఆమోదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయమై అన్ని జిల్లాల్లో సామాజిక వర్గాలను చైతన్యపరుస్తాం. ఆ మేరకు సమావేశాలు, సభలు నిర్వహిస్తాం. ప్రభుత్వం మాకు అండగా నిలబడాలని, త్వరలోనే మరి దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాం. ఆ మేరకు గౌరవ ముఖ్యమంత్రి వారిని స్వయంగా కలిసి మేము మాకు న్యాయం చేయమని MPTC, ZPTC, sarpanch, ward councillor greater హైదరాబాద్లో 150 డివిజన్లు ఇంకా పెంచితే అందులో మాకు ABCD వర్గీకరణ ద్వారా మాకు కూడా కొంత రిజర్వేషన్ ఫలాలు, ఫలితాలు మాకు అందే విధంగా. ఇప్పుడు రిజర్వేషన్లు ఏవో అంటూ ఉన్నాయి, కానీ ఆ రిజర్వేషన్లు మాకు ఎక్కడ, అందులో మేము ఎక్కడ? మాకు ఒక ఎమ్మెల్యే లేడు, మాకు ఒక ఎంపీ లేడు, ఓ మినిస్టర్ లేడు. ఏ రకంగా చూసినా కూడా అధికారానికి ఆమడ దూరంలో, చట్టసభలు గడప తొక్కని ఈ సామాజిక వర్గాలకి ఇది ఒక కొంత ఆశాజనకమైన వాతావరణం. కాబట్టి 42% రిజర్వేషన్ కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే గొంతెత్తి నినదించి చట్టసభలో మరొక తీర్మానం చేసిందో, మరి ఆ మేరకు ABCD వర్గీకరణ కూడా తీర్మానం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి మొన్న గడిచిన అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించి ఈరోజు చట్టరూపం దాల్చడానికి గవర్నర్ కూడా ఆమోదం తెలపడం అది మనకు తెలిసిన విషయమే. అదే చిత్తశుద్ధి బీసీల్లో కూడా కనబరిచి అణగారిన మా వర్గాల పక్షాన ప్రభుత్వం ఉండాలని చెప్పేసి అవసరమైతే ఆల్ పార్టీస్ని కలుస్తాం. 119 నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు మేము అభ్యర్థిస్తాం. ఏ చిన్న అవకాశాన్ని మేము వదులుకోం. కానీ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు బీసీ వర్గీకరణతో ABCDలుగా మొదలు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరొక విషయం, బీసీ కమిషన్ మొక్కుబడిగా మరి మొన్న మేము వెళ్ళి అక్కడ చైర్మన్ గారిని కలిసి అక్కడ ఉన్నటువంటి కార్యదర్శులతో మేము వాస్తవంగా ఏం జరుగుతుందని మేము మాట్లాడినప్పుడు కులగణంలో మంత్రి గారేమో అసెంబ్లీలో పొన్నం ప్రభాకర్ గారు బీసీ కమిషన్ పాత్ర చాలా గణనీయమైందని చెప్తారు. మరి అక్కడ మా పాత్ర ఏమీ లేదని స్వయంగా బీసీ కమిషన్ చైర్మన్ గారే వారి తరపున అక్కడ ఉన్నటువంటి కార్యదర్శులు వారు సెలవిస్తున్నారు.
మరి ఈ కులగణనలో వాస్తవాలు బయటకు వచ్చినట్లయితే నాయ బ్రాహ్మణ, రజక, వడ్డర, సగర, భట్రాజు, బలిజ, బోయ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి, మేద తదితర కులాలు వాళ్ళు ఈరోజు కూడా సరైన చదువులు లేక, సరైనటువంటి ఆర్థిక ఎదుగుదల లేక ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నారు. కులగణన వివరాలు బయటపెట్టినట్లయితే మరి రిజర్వేషన్ల శాతం పెంచడంలో భాగంగా మరి మా వర్గాలన్నీ కూడా అంతో ఇంతో కొంత లబ్ధి పొందడానికి వాస్తవాలు మనకి కళ్ళ ముందు ప్రతిధ్వనిస్తాయి. కాబట్టి మరొక అంశం చెప్పదలుచుకున్నాను, బీసీ కమిషన్స్కి పవర్స్ ఇవ్వండి, బీసీ కమిషన్కి చట్టబద్ధత ఇవ్వండి. కులం పేరుతో కొట్టినా తిట్టినా మా మీద కొంతమందిని చంపేస్తున్నారు. అలాంటప్పుడు స్వయం నిర్ణయాధికారాన్ని కల్పించండి. అంతేకాకుండా బీసీ కమిషన్లో కూడా ఏబిసిడియులుగా ఈ చిన్న కులాలకి అవకాశం కల్పించండి. చెప్పుకుంటా పోతే కొత్తగా ప్రకటించిన కార్పొరేషన్లు ఘనంగా మేము స్వాగతించాం. రవీంద్ర భారతిలో మరి మేము మా ముదిరాజులు కానీ, మున్నూరు కాపులు కానీ, పద్మశాలీలు కానీ, పెరిక, లింగాయత్ తదితర సామాజిక వర్గాలని చైర్మన్ని ఘనంగా మేము సత్కరించడం జరిగింది. తెలంగాణ సమాజాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా మనం గుర్తించిందని చెప్పాం. కానీ రెక్కాడితే డొక్కాడలేని ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఫెడరేషన్ కులాలు, ఆ ఫెడరేషన్ కులాలకు ఈరోజు కూడా కార్పొరేషన్కి చైర్మన్ని ప్రకటించకపోవడం ఎంతవరకు సమంజసం? ఈ మేరకు పోతే 17 కులాలని, ఏ గుర్తింపు లేని కులాలని, 17 కులాలని మరి బీసీ కమిషన్ గతంలో బిఎస్ఎన్ రాములు గారు చైర్మన్గా గుర్తించడం జరిగింది. మరి వారిని ఎంబీసీలుగా గుర్తించే ప్రయత్నం చేయండి. అలాగే ఎన్నో బీసీ కులాలు, చిన్న చిన్న కులాలు, వాళ్ళు ఎంబీసీలుగా లేరు, వాళ్ళకి ఫెడరేషన్లు లేవు. కానీ బీసీలోనే అభివృద్ధి చెందిన కులాలకి కార్పొరేషన్ ప్రకటించారు. ఏ రంగంలోనూ అభివృద్ధికి నోచుకోలేని మరి ఉదాహరణకి బొందిలి, అలాగే దూదేకుల, ఇలా చెప్పుకుంటా పోతే ఫకీర్ సామాజిక వర్గం, మరి వంజర సామాజిక వర్గం, ఆఖరికి చాలా స్వల్ప సంఖ్యగా ఉన్నటువంటి మన మహబూబ్నగర్ శివారు ప్రాంతాల్లో ఉండే తోలుబొమ్మలు ఆడించుకునేటటువంటి చిన్న చిన్న కులాలు, సంచరించేటటువంటి సామాజిక వర్గాలు వృత్తిని కోల్పోయి పొట్ట చేతితో పట్టుకొని బతుకు తెరువు కోసం ఈరోజు కూడా విలువలు ఆడిపోతున్నటువంటి వర్గాలను మీరు గుర్తించండి.
ఫైనల్గా చివరగా సామాజిక వర్గాల్లో చైతన్యం రావాలి. బీసీలో కేవలం 4-5 కులాలు మాత్రమే ఇవే బీసీలు అంటే మాత్రం ప్రభుత్వానికి ఇది మంచిది కాదు. బీసీల్లో అభివృద్ధి చెందిన కులాలు, అణగారిన కులాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. బీసీలో అంతా కలిసికట్టుగా ఉండాలంటే బీసీలో సంస్కరణలు జరగాలి. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరం కలిసి రాబోయే రోజుల్లో రాజ్యాధికార దిశగా మనం ప్రయాణం చేయాలి అంటే మరి వెనకబడిన ఈ వర్గాల్ని అటు ప్రభుత్వం కానీ, బీసీలు అభివృద్ధి చెందిన కులాలు కానీ, మరి ఈ కులాల నుంచే మాకు మంత్రులు ఉన్నారు, ఈ కులాల నుంచే ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళే అణగారిన వర్గాల గురించి పట్టించుకోకపోతే మరి ఐక్యత ఎక్కడి నుంచి వస్తుంది? కనీసం స్థానిక సంస్థల్లోనైనా వీరికి అవకాశాలు కల్పించకపోతే, అందుకనే ఒకరు కల్పించాల్సిన అవసరం లేదు. ఏబిసిడియులుగా స్థానిక సంస్థల్లో వర్గీకరణ చేసి ఆ దిశగా ప్రభుత్వం ముందుకెళ్ళాలి. అప్పుడే ఎన్నికలు నిర్వహించాలి. దానికి సంబంధించి పూలే జయంతి సాక్షిగా మరి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో అసమానతల, ఈ సమాజంలో సమానతల కోసం వారి పోరాట స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని మేము అనుసరిస్తూ రేపటి నుంచి మా కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై బీసీ, జై జై బీసీ.